హలో గాయ్స్, ఇలా ఫస్ట్ బ్లాగ్ స్టార్ట్ చేసిన చాలా రోజుల తర్వాత. తీద్దాం తీద్దాం అనుకుంటున్నాం కానీ అది కాలే. ఇవాళ ఫస్ట్ రోజు గంగా మీదకి పోదామని చెప్పేసి బయటకు వచ్చినాం. ఫుల్ వర్షం స్టార్ట్ అయింది, తడిసిపోయినాం ఫుల్. చూడండి గాయ్స్ ఎట్లా పడుతుందో వర్షం. ఇగో శ్రావణాడు వచ్చిండు గంగ మీదకి పోదామని.
హాయ్ గాయ్స్, నమస్తే. ఖాళీ బొరాలంటూ నాకు గుద్దాల వర్షం పడుతుంది, తడిసిపోయినా మేడికాడికి.
ఫుల్ వర్షం పడుతుంది, ఎటు పోకుండా స్ట్రక్ అయిపోయినాం. ఇక వర్షం తగ్గినాక పోవాలి గంగ మీదకి. ఓకే గాయ్స్, ఇక వర్షం తగ్గింది. చూడండి వర్షం తగ్గింది. ఇక పోతున్నాం గంగ కాడికి, పోయినాక చూపిస్తా. ఓకే గాయ్స్, ఇక పోతున్నాం, వర్షం తగ్గింది. చలో ఇక చూసుకోరు వెనకకెళ్ళి ఇక వాడు వీడియో తీస్తాడు. Bye bye.
Hi direct ఇట్లా పట్టుకోవాలా రా?
Okay,
Let's go guys, let's go to Ganga. గంగలో కలుద్దాం గాయ్స్. గంగా బ్రిడ్జ్ పైన, గంగలో కాదు.
ఇప్పుడే గంగాకి వచ్చేసినాం గాయ్స్. ఇక బ్యాక్ కెమెరా పెట్టి చూపించేస్తాం మొత్తం వ్యూ, చూసేయండి. అది మొత్తం ఇందారం అది. యో ఇదే గాయ్స్ మా గంగా. యో ఇందులో చిన్న చిన్న సుడిగుండాలు వస్తున్నాయట. అయ్యో శ్రావణ్ భాయ్ చూస్తుండే, ఎతుకుతుండు వాటి కోసం.
We don't talk anymore. We don't talk anymore. We don't talk anymore like we used to do. We don't love anymore. What was all of it for? Ooh, we don't talk anymore like we used to do.
Okay guys, అయిపోయింది, ఇక పోతున్నాం ఇంటికి. ఓకే గాయ్స్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Stay tune, bye bye.